రైట్, ఎన్నికల ఫలితాలతో స్టాక్ మార్కెట్లో అల్లకల్లోలం మొదలైంది. రికార్డు స్థాయి నష్టాల్లో స్టాక్ మార్కెట్లు కుప్పకూలిన పరిస్థితి. సెన్సెక్స్ నిఫ్టీ 4300 పాయింట్ల నష్టంలో కొనసాగుతోంది. సెన్సెక్స్ 1400 పాయింట్ల నష్టంలో, నిఫ్టీ 26 లక్షల కోట్లు కోల్పోయారు మదుపరులు మొత్తంగా. నిన్న మనం చూసుకుంటే కనుక స్టాక్ మార్కెట్లు ఉవ్వెత్తున పెరిగాయి అనేది మనం చూసాం. ఇదంతా కూడా ఎన్డీఏ కూటమి ఆయా వ్యాపార సంస్థలకు ఏదైతే ఉన్నాయో పెంచుకోవడం కోసం ఈ విధంగా లబ్ధి చేకూర్చింది. స్టాక్స్ పెరిగాయి, ఇన్ని కోట్లు మనం వాళ్ళకి లబ్ధి పొందే విధంగా జరిగిందని. ఇప్పుడు చూస్తే స్టాక్ మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఏ విధంగా చూడొచ్చు?
ఇదంతేనండి. మీకు అన్ని జాతీయ సర్వేలు మనం కనుక తీసుకుంటే ఎక్సెప్ట్ టైమ్స్ now రాష్ట్రంలో జరగబోయేదాన్ని చాలా చక్కగా అంచనా వేసినాయి. ఇక్కడ కూటమికి ఎన్ని సీట్లు వస్తాయంటే ఒక 20కి 1 అటు ఇటుగా. అవన్నీ కూడా జాతీయ స్థాయిలో మాత్రం 350 దగ్గర నుంచి 400 వస్తాయని చెప్పారు వీళ్ళకి. సో అందరూ ఒకే మాట చెప్తున్నారు కదా అనేటువంటిది, ఎందుకంటే చాలా సెన్సిటివ్ వ్యవహారం ఈ స్టాక్ మార్కెట్ అనేది. మా పిఎం గారికి జ్వరం వచ్చినా కానీ తగ్గిపోద్ది, కాస్త ఆయన హుషారుగా ఉన్నాడంటే పెరుగుద్ది. అలాంటప్పుడు అనుకున్న స్థాయిలో లేకుండా బొటాబొటీగా అక్కడ వస్తుందన్నప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళ సెంటిమెంట్తో కూడుకున్నటువంటి వ్యవహారం. ఈ స్టాక్ మార్కెట్ అంటేనే అది ఒక గ్యాంబ్లింగ్ లాంటిది కాబట్టి ఈ ఒడిదుడుకులు అనేవి సహజం.
అవును,
మళ్ళీ ఒక వారం రోజుల్లో కొంచెం కోలుకుంటుంది, ఇబ్బంది ఏం లేదు. అంటే జనాల మూడ్ ఎట్లా ఉంది అనేటువంటి ఎంత షాకింగ్గా ఉన్నారు జనాలు అంటానికి ఇది ఒక ఉదాహరణగా మనకు కనపడుతూ ఉంటుంది.
చూద్దాం. ఎందుకంటే నిన్న ఎన్నికల ఫలితాలతో కూడా ముడిపడి ఉంది స్టాక్ అనేది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఎస్, ఇక ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వ ఏర్పాటు దిశగా పయనిస్తోంది. తొలిసారి ఒరిస్సాలో సొంతంగా కమలం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తోంది. 76 స్థానాల్లో బీజేపీ ఆధిక్యంలో కొనసాగుతోంది. అధికార బీజేడీ 56 స్థానాలకే పరిమితమైంది. ఇదే ట్రెండ్ కొనసాగితే తూర్పు భారతంలో ఒరిస్సా బీజేపీ ఖాతాలోకి చేరబోతోంది. రైట్, ఏ విధంగా ఉందనుకోవచ్చు? మనకి సాధారణంగా ఇటు సైడ్ అంతా కూడా ప్రాంతీయ పార్టీల హవా నడుస్తుంది, కానీ ఒరిస్సాలో ఫస్ట్ టైం బీజేపీ ఇండివిజువల్ గా తన విజయాన్ని ఖాతాలో వేసుకోబోతున్నట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ న్యూస్ రూమ్ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. రైట్ సునీల్.
ఒరిస్సాతో పాటు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు చోట్ల ఈ రెండు రాష్ట్రాలకు అసెంబ్లీతో పాటు లోక్సభ ఎన్నికలు జరిగాయి. లోక్సభ ఎన్నికల ఫలితాలను చూసాం. ఇక ఈ రెండు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఫలితాల్లో అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి ఓటర్లు షాక్ ఇచ్చారు. ఏపీలో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం దిశగా పయనిస్తుంటే ఒరిస్సాలో కూడా అదే పరిస్థితి కనిపిస్తా ఉంది. డబుల్ హ్యాట్రిక్ దిశగా నవీన్ పట్నాయక్ దూసుకెళ్తారని చెప్పేసి అంతా అనుకున్నారు. కానీ అక్కడ ఈసారి బీజేపీ అధికారంలోకి రాబోతుంది. అక్కడ మొత్తం 147 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ని బీజేపీ చేరుకుంది. 76 స్థానాల్లో ఆ పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. ఆ తర్వాత నవీన్ పట్నాయక్ నేతృత్వంలో ఉన్నటువంటి బిజు జనతాదళ్ బీజేడీ 56 స్థానాల్లో, కాంగ్రెస్ 11, సిపిఎం ఒక స్థానంలో ముందంజలో ఉండగా ఇక ఇండిపెండెంట్లు 2 స్థానాల్లో ఉన్నారు. మొట్టమొదటిసారిగా అక్కడ బీజేపీ అధికారంలో రాబోతుంది అనే చెప్పాలి. 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు అప్రతిహాసంగా నవీన్ పట్నాయక్ ఒరిస్సాలో తన పాలన కొనసాగిస్తూ వచ్చారు. 5 పర్యాయాలు ఆయన సీఎంగా పనిచేశారు. ఈ ఎన్నికల్లో కూడా ఆయన విజయం సాధిస్తారని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ చూసాం. కానీ ఫలితాలు అంతకు భిన్నంగా వచ్చాయి. అక్కడ మొట్టమొదటిసారిగా బీజేపీ అధికారంలోకి రాబోతుంది, ఫలితాలు కూడా అవే సూచిస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఇటు ఏపీలో కూడా అటువంటి పరిస్థితే కనిపిస్తా ఉంది. ఏపీలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ప్రజలు తిరస్కరించారు. ప్రతిపక్షానికి ఈసారి అక్కడ ప్రతిపక్ష నేతృత్వంలో ఉన్న కూటమికి ఏపీలో ఓటర్లు మొగ్గు చూపారు. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అధికార పార్టీకి ఓటర్లు షాక్ ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం కూడా అక్కడ ఒరిస్సాలో చూస్తే 147 అసెంబ్లీ స్థానాలకు 4 దఫాలో ఎన్నికలు జరిగాయి. అక్కడ చాలా చోట్ల ఈసారి బీజేపీ వైపు ఓటర్లు మొగ్గు చూపినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా డబుల్ హ్యాట్రిక్ సాధిస్తారని చెప్పేసి చాలా నమ్మకంతో, చాలా ధీమాతో బీజేడీ అధ్యక్షుడు నవీన్ పట్నాయక్ ఉన్నారు. కానీ ఈసారి అక్కడ ఆయనకు ఓటర్లు తగిన షాక్ ఇచ్చారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఆయన 2000 సంవత్సరం నుంచి అక్కడ సీఎంగా ఉన్నారు. గత ఎన్నికల్లో కూడా చూస్తే 2019 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను కూడా ఒకసారి మనం పరిశీలిస్తే 147 స్థానాలకు గాను బీజేడీ 112 స్థానాల్లో తిరుగులేని విజయాన్ని సాధించింది. ఆ తర్వాత బీజేపీ 23 స్థానాలు, కాంగ్రెస్ 9 స్థానాలు గెలిచాయి. ఇక 2014లో కూడా బీజేడీ 117 స్థానాలలో విజయం సాధించింది. అప్రతిహాస విజయాలు కొనసాగిస్తున్నటువంటి బీజేడీకి ఈసారి ఓటర్లు పులి స్టాప్ పెట్టారు, బీజేపీ వైపు మొగ్గు చూపారు. గత ఎన్నికల్లో బీజేపీ 23 స్థానాలలో విజయం సాధిస్తే ఈసారి దాదాపుగా మ్యాజిక్ ఫిగర్ దాటింది. 76 స్థానాలలో విజయం దిశగా దూసుకెళ్తుంది. మొట్టమొదటిసారిగా ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వం రాబోతుందనే చెప్పాలి. ఇక ఏపీలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ ప్రస్తుతం టీడీపీతో పాటు బీజేపీ, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఉన్నటువంటి 3 పార్టీలు కూటమిగా ఏర్పడి అక్కడ పోటీ చేశాయి.
బట్ సునీల్, ఒరిస్సా అసెంబ్లీ ఎన్నికలు అట్లా ఉంచితే గనక ఒరిస్సాలో ఒకసారి లోక్సభ స్థానాల్లో పరిస్థితిని అంచనా వేయడానికి ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి? సో ఈసారి ఖచ్చితంగా ఒరిస్సాలో అంటే గతంలో చూసుకుంటే భారతీయ జనతా పార్టీకి 8 స్థానాల్లో ఉంటే, ఇందాక మీరు చెప్పినట్టు బిజు జనతాదళ్ అక్కడ 12 స్థానాల్లో ఉంది. అంటే గతంతో పోలిస్తే బిజు జనతాదళ్కు 2-4 స్థానాలు ఎక్కువగా రావడం జరిగింది. బట్ ఈసారి ఒరిస్సాలో ఎట్లాంటి పర్ఫార్మెన్స్ ఉండొచ్చు? మరి ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో ఒక స్థానంలో మాత్రమే గెలవడం జరిగింది. సో లోక్సభ ఎట్లాంటి ట్రెండ్స్ మనం చూడొచ్చు?
ఎస్, లోక్సభ స్థానాలకు సంబంధించి కూడా అక్కడ మిశ్రమ ఫలితాలు కనిపించే అవకాశం ఉంది. నెక్ టు నెక్ ఇటు బీజేపీ వర్సెస్ బీజేడీగా మనకు ఫలితాలు కూడా ఇప్పుడున్నటువంటి ట్రెండ్స్ కనిపిస్తున్నాయి. పూర్తి స్థాయి ఫలితాలు వచ్చేసరికి ఎట్లా ఉంటుంది అనేది అయితే చూడాలి. గత ఎన్నికల కంటే మెరుగైన పర్ఫార్మెన్స్ అక్కడ బీజేపీ కనపరిచిందని చెప్పాలి. మోడీ మేనియా కాస్త ఒరిస్సాలో పనిచేసింది. ఆ రాష్ట్రంలో మొదటిసారిగా అధికారంలోకి రాబోతుంది. అదేవిధంగా లోక్సభ స్థానాలను కూడా గెలుచుకోబోతుంది అని చెప్పాలి. ఇక కాంగ్రెస్ గతంలో ఉన్న స్థానాల్ని కాంగ్రెస్ నిలబెట్టుకోగలిగింది. ఇటు అసెంబ్లీలో కావచ్చు, అదేవిధంగా లోక్సభలో రెండు చోట్ల కూడా కాంగ్రెస్ తనకున్నటువంటి స్థానాలను నిలబెట్టుకోగలిగింది. ఇక మిగతా పార్టీలు ఇండిపెండెంట్ కావచ్చు, సిపిఎం 1-2 చోట్ల విజయం సాధించింది. కానీ ఈసారి అనూహ్య ఫలితాలు ఒరిస్సా ఓటర్లు ఇచ్చారని చెప్పాలి. గత 2014 కావచ్చు, 2019లో బీజేడీకి తిరుగులేని ఆధిక్యాన్ని ఇచ్చారు అక్కడి ఓటర్లు. 110కి పైగా స్థానాలను కట్టబెట్టారు. కానీ ఈసారి బీజేడీని 50కి పైగా స్థానాలకే అక్కడి ఓటర్లు పరిమితం చేశారు. మొత్తం మీద అక్కడ మోడీ ప్రభావం అయితే కొంత కనిపించింది అనేది అయితే మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక లోక్సభ ఫలితాలకు వచ్చేసరికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. లోక్సభ స్థానాలకు సంబంధించి మరి ఓటర్లు బీజేపీకి ఎక్కువ సీట్లు కట్టబెడతారా లేకపోతే ఇటు బీజేడీకి మెజారిటీ స్థానాలు ఇస్తారా అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. Srikanth.
Right, thank you Sunil. So మొత్తానికి 296 సీట్లతోటి ఎన్డీఏ కూటమి ముందంజలో ఉంటే గనక చాలా స్వల్ప మెజార్టీ, అంటే చాలా స్వల్ప దూరంలో మాత్రమే ఇండియా అలయన్స్ కనిపిస్తోంది. సో గట్టి పోటీ మాత్రం కనిపిస్తోందని చెప్పడంలో ఎట్లాంటి